హాయ్ హలో అండి, మన ముందుకు వచ్చేసి వన్ ఎకర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది బ్లాక్ టాప్ రోడ్ అండ్ అటు రైతులు వెళ్ళడానికి ఉన్న రెండు దిక్కుల దారి ఉంటుంది దీనికి. సో సాయిల్ వచ్చేసి మనకు రెడ్ సాయిల్, మనకు రోడ్ కంటే కొంచెం హైట్ పొజిషన్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ల్యాండ్ అయితే. చూడవచ్చు క్లియర్గా, చుట్టూ బౌండరీ అయితే వేసింది. ఇది బీసీ యాదవ్స్ ప్రాపర్టీ. ఇది కంప్లీట్గా వాళ్ళు కూడా కొనుక్కున్న ల్యాండే వాళ్ళ పాలల దగ్గర. అంటే అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి ఆల్ రికార్డ్స్ ఉన్నాయి దీనికి సంబంధించిన. ఫామ్ సెవెన్ కానీ పహానీలు కానీ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అన్నీ వన్ బై వన్ క్లియర్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇది రైతు బంధు, రైతు బీమా అన్నీ పడుతున్నాయి దీనికి. మన కంప్లీట్గా వచ్చేసి వన్ ఎకర్ ల్యాండ్ అయితే. అటు సైడ్ కూడా రోడ్ ఉంది, అది రైతులకు వెనకాలకు వెళ్ళడానికి. ఈ రైతుకు వచ్చేసి ఇక్కడ పదకొండు ఎకరాల ల్యాండ్ ఉంటుంది. అందులోకి వెళ్ళి వన్ ఎకర్ అయితే మనకి ఇచ్చిండు. చూడొచ్చు కంప్లీట్గా ల్యాండ్ అయితే. చుట్టూ అయితే ఇలా బౌండరీ వేసి ఉంటుంది క్లియర్గా. మనకు వెళ్ళే కొద్దీ కొంచెం హైట్ ఉంటుంది ల్యాండ్. మనకు west and south side road ఉంటుంది, టూ సైడ్ రోడ్స్ ఉంటుంది, కార్నర్ బిట్. ఇది జనగాం జిల్లా, జనగాం మండలం, ఎర్రగొల్ల పహాడ్ విలేజ్లో ఉంటుంది. ఇదైతే కంప్లీట్గా ఇంతకుముందు పత్తి వేసారు, కాటన్ వేసినటువంటిది ఇది ప్లేస్. ఇది మనకు రెక్టాంగులర్లో మొబైల్ లెక్క ఉంటుంది ఎగ్జాక్ట్లీ ల్యాండ్ వచ్చేసి. మనకు Jangaon to Husnabad Karimnagar highway road అయితే జస్ట్ చూపిస్తాను మీకు. ఆ గెస్ట్ హౌస్ అవుపడుతున్న దగ్గరనే ఉంటుంది. హైవే రోడ్కి జస్ట్ వన్ కిలోమీటరు, జనగాం నుంచి పది కిలోమీటర్ పన్నెండు కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ వరకు. ఇది సైట్ అయితే మంచి హైట్ పొజిషన్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓ గెస్ట్ హౌస్ వేసుకొని వన్ ఎకర్ తోట ఇట్లా వేసుకోవాలనుకునే వాళ్ళకు కరెక్ట్ సూటబుల్ అవుతుంది. ఇది ల్యాండ్ మనకు వన్ ఎకర్ ఇది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. టైటిల్ అయితే క్లియర్ టైటిల్, అన్ని పేపర్స్ ఉన్నాయి దీనివి. ఈ సైట్ వచ్చేసి అగ్రిమెంట్ మీద ఉంది.